ఓం గం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. ధనుసు రాశి. ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఏప్రిల్ నెలలో గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుసు రాశికి రాశ్యాధిపతి బృహస్పతి. మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వాషాఢలోని నాలుగు పాదాలు, ఉత్తరాషాఢలోని మొదటి పాదము ధనుసు రాశికి చెందినవి. గ్రహ స్థితిగతులను అనుసరించి ధనుసు రాశి వారికి ఈ నెల నాలుగు ఐదు స్థానాల్లో రవి, బుధ, శుక్రులు, మూడు నాలుగు స్థానాల్లో కుజుడు, పంచమంలో గురువు, తృతీయంలో శని భగవానుడు, అర్ధాష్టమంలో రాహువు, దశమంలో కేతువు సంచరిస్తారు. ఈ నెల ధనుసు రాశి వారికి చాలా వరకు గ్రహాల అనుకూల సంచార కారణంగా వీరికి అన్నింటా శుభ ఫలితాలే గోచరిస్తున్నాయని చెప్పచ్చు. ధనానికి, ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు దాదాపుగా ఉండవనే చెప్పొచ్చు. గృహంలో వివాహాది శుభకార్యాలు జరిగే సూచనలు గోచరిస్తున్నాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. వివాహాది శుభకార్యాల్లో విరివిగా పాల్గొంటారు. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగస్తులకు తమ తోటివారితో అలాగే పై అధికారుల ప్రశంసలు, ఇంక్రిమెంట్స్తో కూడిన ప్రమోషన్స్ లభిస్తాయి. ఉద్యోగస్తులకు తమ తోటివారి అండదండలు, అలాగే పై అధికారుల ప్రశంసలు, ఇంక్రిమెంట్స్తో కూడిన ప్రమోషన్స్ లభిస్తాయి. వ్యాపారస్తులకు దినదినాభివృద్ధి ఉంటుంది. వ్యాపార లావాదేవీలో లాభాలను చూస్తారు. ఆర్థికంగా బలపడతారు. వ్యవసాయదారులకు పంటల మీద రాబడి వారు పంటల మీద పెట్టిన పెట్టుబడికి రెండింతలు వస్తుందని చెప్పచ్చు. కళారంగంలో స్థిరపడిన వివిధ రకాల కళాకారులకు వారి ప్రతిభకు తగిన గుర్తింపు, అలాగే వారు కోరుకున్న విధంగా మంచి అవకాశాలు లభించి ఆర్థికంగా నిలదొక్కుంటారు. నిరుద్యోగులకు ఈ నెల చాలా అనుకూల సమయంగా చెప్పచ్చు. గట్టిగా ప్రయత్నిస్తే వారు కోరుకున్న రంగంలో ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని చెప్పచ్చు. ఆరోగ్యపరమైన ఇబ్బందులు దాదాపుగా ఉండవనే చెప్పచ్చు. నూతన వ్యాపారాల్లో పెట్టుబడులు చక్కగా కలిసి వస్తాయి, లాభాలను తెచ్చిపెడతాయి. సంతానం కొరకు ప్రయత్నిస్తున్న వారు శుభవార్తలను వింటారు. భార్యాభర్తల మధ్య మంచి అవగాహనతో కూడిన వాతావరణం ఉంటుంది.
నూతన గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. అలాగే నూతన వాహన యోగం కూడా కలదు. ఈ నెలంతా మొత్తం మీద ధనుసు రాశి వారికి ఈ నెలంతా అద్భుతమైన యోగాలు లభిస్తాయని చెప్పొచ్చు. కాకపోతే చతుర్థంలో రాహువు కారణంగా కొన్ని రకాల ఇబ్బందులు తప్పవని చెప్పొచ్చు. రాహుదోష నివారణకై ఈ రాశివారు చేయవలసిందల్లా దుర్గాదేవి ఆరాధన, ప్రతి నిత్యము అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో దర్శించుకోవడము, అలాగే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన, అలాగే ప్రతి ఉదయము శుభ్రంగా స్నానమాచరించి ఓం సూర్యాయ నమః అంటూ సూర్య భగవానుణ్ణి భక్తి శ్రద్ధలతో ప్రార్థించుకుంటే గ్రహ దోషాల నుండి ఉపశమనం లభించటమే కాక మరిన్ని మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ.